అందరికీ నమస్కారం. సో ఈ రోజు మనం NAREDCO twelfth property ఎక్స్పోలో ఉన్నాము. గుంటూరులో జరుగుతోంది. అండ్ ఇక్కడ నూట నలభై స్టాల్స్ వరకు ఉన్నాయి. అందులో ఒక స్టాల్ అయినటువంటి కృష్ణ వాటర్ ప్యూరిఫైయర్స్ దగ్గర మనం ఉన్నాము. అండ్ ఈ కృష్ణ వాటర్ ప్యూరిఫైయర్స్ కి సంబంధించి వీళ్ళ దగ్గర ఏమేమి ఉన్నాయి, ఏంటి అని మనతో మాట్లాడడానికి నాగేంద్ర గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. హలో అండి.
హాయ్ అండి.
సో మన వాటర్ ప్యూరిఫైయర్ లో ఏమేంటి speciality?
Water purifiers, softeners, water ట్రీట్మెంట్కి సంబంధించింది ఎనీ ఫీల్డ్, అంటే డ్రింకింగ్ వాటర్ కానీ, లేకపోతే కన్స్ట్రక్షన్స్ కానీ, లైక్ హాస్పిటల్స్ కానీ, water related A type of purifications అయినా మా దగ్గర ట్రీట్మెంట్స్ కానీ, ప్యూరిఫైర్స్ కానీ, ఏ టు జెడ్ దేనికైనా సొల్యూషన్ ఉంటుందండి.
ఓకే. ఓ ఓకే. అచ్చా, అంటే వాటర్ ప్యూరిఫైర్స్ ఉంటాయి, సర్వీసెస్ కూడా ఉంటాయి.
సర్వీసెస్ కూడా అండి.
Okay,
With one platform with all solution with water treatments అనమాట.
oh that's nice. So మన స్పెషాలిటీ ఏంటి అసలు మన కృష్ణ వాటర్ purifier?
మనది డైరెక్ట్ డిస్ట్రిబ్యూషన్స్ అండి, డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరర్స్ నుంచి ఎండ్ ప్రోడక్ట్ ఇది.
Okay
మాది సౌత్ ఇండియా మొత్తానికి ఒక ట్వంటీ టూ కంపెనీస్కి ఇది మనది డిస్ట్రిబ్యూషన్ పాయింట్ ఉంది.
okay.
ఇందులో మనకి లైక్ ఇలా బ్లూ షెల్ అని, క్లౌడ్ అని, one of the top manufacturer in Asian కంట్రీస్లో వాళ్ళ దగ్గర నుంచి ఎండ్ ప్యూరిఫైర్స్ మనం ఇక్కడ సేల్ చేస్తాం.
Oh
లైక్ అదే ప్రైస్కి ఎవరైతే డిస్ట్రిబ్యూటర్ డీలర్స్ ఉన్నారో వాళ్ళందరినీ మనం అపాయింట్ చేసుకొని మంచి ప్రైజింగ్స్, ఒక గుడ్ ప్రైజింగ్స్ ఎండ్ కస్టమర్స్ కూడా ప్రొవైడ్ చేయగలుగుతాం.
oh వెరీ నైస్. సో మంచి వాటర్ ప్యూరిఫైయర్స్ రీజనబుల్ ప్రైజెస్లో తీసుకోవాలి, డైరెక్ట్ డిస్ట్రిబ్యూటర్స్ దగ్గర తీసుకోవాలి అనుకున్న వాళ్ళు కృష్ణ వాటర్ ప్యూరిఫైయర్స్ వాళ్ళ స్టాల్ దగ్గరికి రావచ్చు. అండ్ వాళ్ళ షాప్కి కూడా వెళ్ళొచ్చు, వెళ్ళి ఇంకా డీటెయిల్స్ తీసుకోవచ్చు. Thank you.